పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. ఈరోజు రంగ ధరాతి భంగ అనే పద్యానికి ప్రతిపదార్థం భావం చెప్పబోతున్నాను. రంగ ధరాతి భంగ ఖగరాజతురంగ అంటే రంగ ధరాతి భంగ అంటే రంగ అంటే యుద్ధరంగం అన్నమాట. ధర అంటే భూమి, యుద్ధభూమిలో శత్రువుల్ని భంగపరిచేవాడు అంటే నాశనం చేసేవాడా అని అర్థం అన్నమాట. ఖగరాజతురంగ, ఖగము అంటే పక్షి, పక్షులకు రాజు గరుత్మంతుడు, గరుత్మంతుణ్ణి తురంగ అంటే వాహనముగా కలిగిన వాడా అని అర్థం అన్నమాట. విపత్ పరంపరోత్వంగా తమఃపతంగా, విపత్ అంటే కష్టాలు, కష్టాలైనటువంటి తమః అంటే చీకటి, కారు చీకటిని పారద్రోలడంలో పతంగుడు అంటే సూర్యభగవానుడు అంతటి వాడవి అని అర్థం అన్నమాట. కష్టాలనే కారు చీకటిని పారద్రోలడంలో సూర్యభగవానుడు అంతటి వాడవని అర్థం. పరితోషితరంగ దయాంతరంగ సత్సంగ అంటే సంతోషమనే అలలతో నిండినటువంటి దయగల హృదయము కలవాడా అని అర్థం అన్నమాట. ధరాత్మజ హృదయ సారస భృంగ, ధర అంటే భూమి, ఆత్మజ అంటే కుమార్తె, భూమిపుత్రిక సీతాదేవి. జనక మహారాజుకి నాగలచాల్లో దొరికింది కాబట్టి భూమిపుత్రిక అని అర్థం అన్నమాట. ధరాత్మజ అంటే సీతాదేవి, సీతాదేవి అనేటువంటి సార అంటే సీతాదేవి హృదయం అనే పద్మానికి సారస అంటే పద్మం అన్నమాట. పద్మానికి భృంగ అంటే తుమ్మెద వంటి వాడా అని అర్థం అన్నమాట. ధరాత్మజ హృదయ సారస భృంగ అంటే సీతాదేవి హృదయం అనే పద్మానికి తుమ్మెద వంటి వాడవా అని అర్థం అన్నమాట. నిశాచరాబ్జ మాతాంగ, నిశాచర, నిశా అంటే రాత్రి, రాత్రిపూట చర అంటే సంచరించేవారు రాక్షసులు అన్నమాట. రాక్షసులు అనేటువంటి రాత్రిపూట సంచరించేటువంటి రాక్షసులు అనేటువంటి అబ్జము అంటే కలువుల్ని నాశనం చేయడంలో మాతాంగ అంటే ఏనుగంతటి బలము కలవాడివి అని అర్థం అన్నమాట. భద్రగిరి దాశరథి కరుణ పయోనిధి, భద్రగిరిలో కొలువున్నటువంటి ఓ శ్రీరామచంద్ర దశరథుని పుత్రుడా, దాశరథి అంటే దశరథుని పుత్రుడా, కరుణాపయోనిధి అంటే సముద్రం అంతటి కరుణ గలవాడా అని అర్థం అన్నమాట. పయస్సు ప్లస్ నిధి అంటే పయస్సు అంటే నీరు, నీటికి నిధి అంటే నిలయం అనేది సముద్రం అని అర్థం అన్నమాట. సముద్రం అంతటి విశాలమైన కరుణ గలవాడా అని అర్థం అన్నమాట. భావం చెప్తాను ఇప్పుడు. యుద్ధభూమిలో శత్రువుల్ని నాశనం చేసేవాడా, గరుత్మంతుని వాహనముగా కలిగినవాడా, కష్టాలని కారు చీకట్లను తొలగించడంలో సూర్యుడు అంతటి వాడవి, సంతోషమనే అలలతో నిండినటువంటి హృదయము కలవాడవి. సీతాదేవి హృదయం అనే పద్మానికి తుమ్మెద వంటి వాడివి. రాక్షసులను నాశనం చేయడంలో మాతాంగ అంటే ఏనుగంతటి బలము కలవాడివి. ఓ భద్రగిరిలో కొలువైనటువంటి ఓ శ్రీరామచంద్ర, దశరథుని పుత్రుడా, సముద్రం అంతటి దయగలవాడా అని ఈ పద్యానికి భావం. నమస్కారం.